Teja కిచెన్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను చూసారా నూడిల్స్ అయితే చేశాను. చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంట్లోనే మనం నూడిల్స్ మనకు మనం తయారు చేసుకొని తింటే ఆ తృప్తే వేరు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే గోధుమ పిండితోని చేశాను. గోధుమ పిండి ఒక చిన్న కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. మీరు ఎంత కావాలనుకుంటే అంత తీసుకోవచ్చు. ఇందులో అయితే సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని ఆ తర్వాత కొంచెం అయితే పసుపు వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకొని దీన్ని మంచిగా కలపాలి. కలుపుకొని ఇందులో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి కలుపుకుంటాము కదా, ఆ విధంగానైతే దీన్ని మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి, ముద్ద చేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఒకసారి వాటర్ పోసుకోవద్దు. చపాతీ ముద్దలాగా మంచిగా కలుపుదాము. కొన్ని కొన్ని వాటర్ పోసుకొని ఈ విధంగానైతే నేను తయారు చేసుకొని పెట్టుకున్నాను. చూసారా, ఇది ఇంకా మెత్తబడాలి, అందుకోసము అని నేనైతే ఇందులో ఆయిల్ పోసాను. ఆయిల్ పోసుకొని మంచిగా మెత్తగా చేసుకోవాలి. మంచిగా మెత్తగా మనం ఎంత పిసికితే పిండి అంత మంచిగా మెత్తగా అవుతుంది కదా గోధుమ పిండి. అందు ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని దీని మీద అయితే మూత పెట్టాలి. మూత పెట్టి ఉంచాలి. ఒక పది నిమిషాల పాటు ఇలా నాననివ్వాలి. ఈ ఈ పిండిని అయితే మంచిగా నాననివ్వాలి. కొంచెమే పిండి కదా, దీన్ని అయితే నాననిద్దాం. ఇప్పుడైతే మనము ఒక బౌల్ తీసుకొని అందులో మంచి నీళ్ళు ఒక ఏంటంటే ఒక మనకు ఎక్కువనే పోసుకోవాలి. ఒక నాలుగైదు గ్లాసులు పోసుకొని ఇందులోనైతే నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని ఒక చిటికెడు ఉప్పు అయితే వేసుకుందాము. చిటికెడు ఉప్పు వేసుకొని దీన్ని మంచిగా మరిగించాలి. వాటర్ అయితే బాగా మరగాలి. మరగడానికి కొంచెం టైం అయితే పడుతుంది. మీకు హైలో పెట్టుకొని మరిగించుకోవాలి. మంచిగా మరగాలి. నేనైతే చూసారా కారపూసల గొట్టం అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనం నూడిల్స్ పోయాలి కదా, అందుకోసమని కారపూసల గొట్టం తీసుకొని ఇందులో ఆయిల్ పోసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం అంతా చేసుకోవాలి గొట్టానికి. ఇప్పుడైతే పిండిని పది నిమిషాల తర్వాత మంచిగా నానిపోయింది.
నానిన దాన్ని ఇప్పుడు ఈ గొట్టంలో పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెంగా గొట్టంలో పెట్టుకొని మొత్తం పెట్టేసుకోవాలి. మీకు ఎంత పడుతుందో అంత పెట్టుకోవాలి, అంతే. నేను నాకైతే మొత్తం పిండి పట్టింది, నేను అంతే చేసుకున్నట్టున్నాను. ఇప్పుడు ఈ గొట్టంలో పెట్టేసుకోవాలి. నూడిల్స్ అంటే బయట అమ్మే నూడిల్స్ తింటుంటాం కదా, అవి హెల్త్కు మంచివి కావని అంటాం. కానీ ఎంత చేసినా నూడిల్స్ తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా చేసుకొని తినండి, మీకు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. దీన్ని అయితే మూత పెట్టుకొని తిప్పేసుకుందాము. కారపూసల గొట్టాన్ని తిప్పుకొని ఇటు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలా బయటకు వెళ్తుంది. ఇప్పుడు మన వాటర్ అయితే మంచిగా మరుగుతున్నాయి కదా, మరుగుతున్న వాటర్లో ఇప్పుడు దీన్ని అయితే పోసుకుందాము. ఇలా పట్టుకొని దీన్ని ఒత్తాలి. ఒత్తితే అవన్నీ పడతాయి, మొత్తము నూడిల్స్ పడతాయి. నేను ఒక చేతితో చేయడం కష్టం కాబట్టి రెండు చేతులు పట్టి చేశాను. ఈ విధంగానైతే ఇందులో వేసేసుకున్నాను. వాటర్లో వేసుకొని మంచిగా ఉడకనివ్వాలి వీటిని. వాటర్లో ఉడకాలి ఇవి. ఒక ఐదు పది నిమిషాలు మంచిగా ఉడకాలి. ఉడికితే పచ్చి పచ్చిదనం లేకుండా మంచిగా ఉంటుంది. అందుకోసమని వాటర్లో ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత ఇందులో నుండి తీసుకొని ఇంకో దాంట్లో వేసేసుకోవడమే. మంచిగా మరగాలి. ఇవైతే బాగా మంచిగా బాగా ఉడకాలి. ఉడికితేనే కదా, చూసారా ఇలా ఎసరు వస్తున్నాయి. అసలు నూడిల్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తింటే చాలా బాగా తింటారు. నాకైతే నూడిల్స్ చాలా ఇష్టము. ఇలా చేసుకున్న తర్వాత ఐదు పది నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోనైతే వేసుకుందాము. వీటన్నిటిని కూడా ఇందులో వేసేసుకుందాము. మిగతావన్నీ ఇందులో వేసుకుందాము. చాలా టైం ఏం తీసుకోదు, ఒక టెన్ మినిట్స్లోనే మనకు నూడిల్స్ అనేవి రెడీ అయిపోతాయి. అంతే. మిగతావన్నీ కూడా ఇలా ఒత్తుకొని రెడీ చేసేసుకుందాము. మిగతావి ఎసర్లో మళ్ళీ దీంతోనే ఒత్తుకోవాలి. ఒత్తుకొని మిగతావన్నీ కూడా ఒత్తేసుకుందాము. ఇప్పుడు మిగతావి ఒత్తేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాము. ఇవి ఇద్దరికి సరిపోతాయి నూడిల్స్. బాగా మామూలుగా తింటే ఇద్దరికి సరిపోతాయి. మిగతా అన్నీ కూడా తీసేసుకుందాం. తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కంచుడు తీసుకొని అందులో ఒక నాలుగు కొల్ల ఆయిల్ అయితే పోసుకున్నాను. నాలుగు కొల్ల ఆయిల్ పోసుకొని మంచిగా కాగి కాగాలి. ఆయిల్ నాలుగు కొల్ల ఆయిల్ మంచిగా కాగాలి.
కాగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. కాగిందో లేదో చూసుకొని మీడియంలో పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మీడియంలో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో నేను పచ్చిమిర్చి వేసేస్తున్నాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత మనము ఉల్లిగడ్డ అయితే వేసేసుకుందాం. ఉల్లిగడ్డ వేసుకొని ఇది కొంచెం వేగాలి. కొంచెం వేగితే సరిపోతుంది. వేగిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. లైట్గా సాల్ట్ వేసుకొని ఈ ఎగ్గునైతే ఇందులో కొట్టి పోసుకుందాము. ఎగ్గును ఇందులో కొట్టేసుకుందాము. కొట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం కారము, కొంచెం గరం మసాలా వేసుకుందాము. ఆ ఎగ్గులో వేసుకొని ఒక నిమిషం ఉంచి ఇలా తిప్పేసుకోవాలి. ఒకే ఎగ్గు సరిపోతుంది. మీరు బాగా కావాలనుకుంటే ఇంకొక ఎగ్ వేసుకోండి, అంతే. ఇప్పుడు మన ఎగ్ కూడా రెడీ అయిపోతుంది. చూసారా, మన ఎగ్ రెడీ అయిపోయింది. ఇందులో ఇప్పుడు తక్కువలో పెట్టుకొని కారం వేసేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ కారము, ఒక చిటికెడు గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ నూడిల్స్ అన్నిటిని ఇందులో వేసేసుకోవాలి. త్వరగా వేసుకోవాలి, ఎందుకోసం అంటే కారం మాడిపోతుంది కదా, అందుకోసమని త్వరగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు మంచిగా వేగనివ్వాలి. హైలో పెట్టుకొని వేయించుకోవాలి వీటిని అయితే. మంట అనేది హైలో ఉండాలి. నూడిల్స్ అయితే మన రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగున్నాయో. సాల్ట్ కొంచెం సరిపోకపోతే మళ్ళీ వేసుకున్నాను. ఇంతేనండి, మన నూడిల్స్ రెడీ అయిపోయాయి. Tasty tasty noodles ready. మీకు కనుక ఇవి నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.